ఆగస్ట్ లెవెన్త్ సోమవారం రోజున మనం నేషనల్ డివార్మింగ్ డే నిర్వహించబోతున్నాము. ఒకటి నుంచి పంతొమ్మిది సంవత్సరాల గల పిల్లలందరికీ స్కూల్స్, కాలేజెస్, అంగన్వాడీ సెంటర్స్ లో ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది పంపిణీ చేస్తున్నాము. సో మెయిన్ గా ఈ టాబ్లెట్ దేని గురించి అని అంటే, ఆ, చిన్న పిల్లల్లో చాలా వరకు నులిపురుగులు అనేటివి ఆ, అంటే ఇంటెస్టైన్ లో పెరుగుతూ ఉంటాయి. సో పిల్లలు బయట ఆరు బయట ప్రదేశాల్లో చెప్పులు లేకుండా ఆడుకోవడం వల్ల కానీ, లేదంటే గోర్లు కొరగడం, హ్యాండ్ వాష్ చేసుకోకుండా ఫుడ్ తీసుకోవడం, ఇట్లాంటి వలన మనకి వామ్స్ అనేటివి కడుపులోకి వెళ్తాయి. సో దీనివల్ల రక్తహీనత ఏర్పడి పిల్లల్లో అలసట ఏర్పడడం, కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, ఇక మోషన్ వెళ్ళే దగ్గర దురదగా ఉండడము, సో వీక్నెస్, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. సో దీన్ని నివారించడానికి సిక్స్ మంత్స్కి ఒకసారి ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ ప్రోగ్రామ్ ని లాంచ్ చేసింది. సో మన హనంకొండ డిస్ట్రిక్ట్ మన డిఎంహెచ్ఎస్ఆర్ ఆధ్వర్యంలో కండక్ట్ చేస్తున్నాము. సో ఖచ్చితంగా పిల్లలందరికీ ఆల్బెండజోల్ టాబ్లెట్ అనేది వేయించుకోగలరని మనవి.